నార్కోటిక్ కి సంబంధించిన కలిసికట్టుగా ముందుకు వెళ్తామని, దాన్ని అరికట్టడానికి కలిసికట్టుగా ముందుకు వెళ్తామని, మరోవైపు సైబర్ క్రైమ్ సమస్యలు అనేవి పెరుగుతూ పోతున్నాయి కాబట్టి వాటిపైన కూడా కలిసి పోరాడతామంటూ ఈ సమస్యలపైన ప్రధానంగా చర్చించారు. సో ఇవి ఎంత సీరియస్ ఇష్యూస్, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు వీటిపైన ప్రధానంగా ఫోకస్ చేశాయి. భట్టి చెప్పిన ఆ ఉమ్మడి ఆ ప్రెస్ మీట్ లో కూడా భట్టి ప్రధానంగా ఈ రెండు విషయాలపైనే చర్చించారు. అఫ్కోర్స్ చాలా అంశాలు చర్చలకు వచ్చాయి, కానీ కమిటీలు నిర్ణయిస్తారన్నారు. కానీ ఆయన నోటి నుండి వచ్చింది మాత్రం ఈ మూడు ప్రధాన అంశాలుగా. సో ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఇవి చాలా గట్టివంటారా?
Right, exactly. Bhatti press meet, deputy CM Bhatti press meet ప్రకారం అయితే కేవలం రెండు అంశాలను మాత్రమే అధికారికంగా చెప్పారు. కానీ మిగతా వాటికి అన్నింటికి కూడా కమిటీ అనే సమాధానాన్ని మాత్రమే చెప్పారు. కాకపోతే మనం మొదటి నుంచి చెప్పుకున్నట్టుగా ప్రతి అంశం పైన క్షుణ్ణంగా చర్చించారు. ప్రతి సబ్జెక్ట్ని కూడా తీసుకొని మాట్లాడిన తర్వాతనే ఫైనల్గా ఒక కమిటీ వేశారనేది అయితే పూర్తి స్థాయిలో మనకు తెలుస్తున్న సమాచారం. సో దాంతోపాటుగా నార్కోటిక్స్ అండ్ సైబర్ క్రైమ్కు సంబంధించిన ఒక జాయింట్ కోఆర్డినేషన్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. సో దీనికి సంబంధించి ఏపీలోని సీలేరు, పాడేరు, అట్లాగే మరికొన్ని చోట్ల గంజాయి సాగు ఎక్కువగా ఉంది. సో అక్కడి నుంచి ఇక్కడికి ఆ డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎక్కువగా సరఫరా అవుతుంది. సో దాన్ని అరికట్టడం కోసం రెండు రాష్ట్రాలకు కోఆర్డినేషన్ కమిటీ అవసరమనే ప్రతిపాదనను తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన నేపథ్యంలో సో దానికోసం ఒక కోఆర్డినేషన్ కమిటీ అడిషనల్ డీజీ లెవెల్లో రెండు రాష్ట్రాల నుంచి ఒక ఇద్దరు ఐఏఎస్లు, అట్లాగే ఒక ఇద్దరు ఐపీఎస్లు అడిషనల్ డీజీ లెవెల్లో ఈ కోఆర్డినేషన్ కమిటీ ఉండబోతుంది అనేది స్పష్టంగా చెప్పారు. దాంతోపాటుగా డ్రగ్స్ సరఫరా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీర ప్రాంతం ఎక్కువగా ఉంది, కోస్టల్ ఏరియా ఎక్కువగా ఉంది. సో ఆ సముద్ర మార్గాన వచ్చే డ్రగ్స్ అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వయా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వయా తెలంగాణకు వస్తున్నాయి కాబట్టి సో దీనికి సంబంధించి కూడా ఒక పగడ్బందీ ప్రణాళికను రూపొందించాలనే అంశాన్ని కూడా ఈ మీటింగ్లో సమావేశంలో చర్చించినట్టుగా తెలుస్తుంది. సో చర్చించారు. సో దాని ప్రకారమే దానికి కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీ వేశారు. సైబర్ క్రైమ్స్కు సంబంధించి రెండు రాష్ట్రాలు ఫేస్ చేస్తున్న ఇష్యూ కాబట్టి so cyber crimes and narcotic drugs control, so ఈ రెండింటికి సంబంధించిన కోఆర్డినేషన్ కమిటీని అయితే వేశారు. ఇక మనం చెప్పినట్లుగా భద్రాచలం 5 మండలాలకు సంబంధించిన ప్రశ్నను భట్టిని అడిగినప్పుడు, మిగతా మంత్రులను అడిగినప్పుడు భద్రాచలం 5 మండలాలు అతిపెద్ద అంశమైన ఇరిగేషన్, జటిలమైన సమస్యగా ఉన్న ఇరిగేషన్, అట్లాగే మిగతా ఇష్యూస్ని అడిగినప్పుడు అన్ని అంశాలను చర్చించాం, ప్రతి అంశాన్ని కూడా చర్చించాం. కాకపోతే ఇప్పుడు కమిటీ మీటింగ్ అయ్యేంత వరకు కూడా ఆ వివరాలను వెల్లడించలేమని చెప్పారు. సో మీటింగ్ అయితే చాలా హాట్గానే జరిగినట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని అంశాలను గంట 45 నిమిషాల పాటు అన్ని అంశాలను చర్చించి ఏవైతే సులభతరంగా కంప్లీట్ అవుతాయో వాటిని ముందుగా పరిష్కరించండి, ముందుగా వాటిని క్లోజ్ చేసిన తర్వాత ఈ జటిలమైన అంశాలకు సంబంధించి మరోసారి భేటీ అవ్వాలనేది అయితే నిర్ణయించారు. భద్రాచలానికి సంబంధించిన 5 గ్రామాల ఇష్యూను ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ప్రపోజల్ పెట్టిందో 5 గ్రామాలను తెలంగాణలో కలపడానికి ఈ కమిటీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడానికి ఒక ప్రపోజల్ని అయితే మూవ్ చేశారు. ఈ కమిటీ మరొకసారి కూర్చొని ఆ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తుంది. దాని తర్వాత క్యాబినెట్ అప్రూవల్ ఆర్డినెన్స్ ద్వారా తెలంగాణలో కలిపే ప్రయత్నం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్, గంట 45 నిమిషాల ఆన్ టేబుల్ మీటింగ్, అట్లాగే మరో 45 నిమిషాల డిన్నర్ టేబుల్ మీటింగ్లో జరిగిన మొత్తం కూడా ఒక కమిటీ దగ్గర తీసుకొచ్చి ఆపారు. సో ఆ కమిటీ ఏదైతే సిఫారసులు చేస్తుందో, కమిటీ ఏదైతే మీటింగ్ల తర్వాత అంశాలను పరిశీలిస్తుందో దాని తర్వాత వచ్చే అవుట్పుట్స్నే చెప్తామని చెప్పారు. ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు ఏ అంశాన్ని కూడా చెప్పడానికి ఇష్టపడలేదని చెప్పాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఇద్దరు సీఎంలు భేటీ అయితే ఇరిగేషన్కు సంబంధించిన ఇష్యూ డెఫినెట్గా చర్చ జరిగింది, స్థిరాస్తులకు సంబంధించిన ఇష్యూ చర్చ జరిగింది, అన్ని అంశాలపైన చర్చలు జరిగాయి. కానీ ఏ అంశాన్ని కూడా ఉప ముఖ్యమంత్రి ప్రెస్ మీట్లో ప్రస్తావించలేదు. కేవలం కమిటీ అనే సమాధానాన్ని మాత్రమే చెప్పారంటే అన్ని అంశాలను కమిటీ చూస్తుంది, త్రూ కమిటీ ద్వారా వెళ్ళడం వల్ల రెండు రాష్ట్రాల కోఆర్డినేషన్ ఈజీ అవుతుందనే సందేశాన్ని, ఒక మెసేజ్ని అయితే పంపారు.